కొంచెం నమ్మకం ఉంటే దేవుడు ఏం చేస్తాడు? ఇంకా అనేకమైనవి దేవుడు నీకు ఇస్తాడు, అనేక అవకాశాలు ఇస్తాడు, అనేకమైన ఆపర్చునిటీస్ ఇస్తాడు. ఒకటి, నువ్వు ఉన్న ఇచ్చిన దాంట్లో నమ్మకంగా లేకపోతే don't expect more from God. నువ్వు ఉన్న దాంట్లో ఏం లేకపోతే, నువ్వు ఉన్న నీకు ఇచ్చిన దాంట్లో నమ్మకంగా లేకపోతే don't expect more from God. దేవుడు నుండి ఏం చేయమాకు, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయమాకు. ఇచ్చిన దాంట్లో నమ్మకంగా ఉండు, నువ్వు ఇచ్చిన దాంట్లో నమ్మకంగా ముందుకెళ్తుండు. అవి నీ సమయం కానీ, నీ వాహనాలు కానీ, నీ ధనం కానీ, ప్రేమిట్ల నీ ఆరోగ్యం కానీ, నీ బలం కానీ నమ్మకంగా ఉండు. ఇచ్చినటువంటి రిసోర్స్లో దేవుడు ఇంకా గొప్ప గొప్ప అవకాశాలు ఇస్తాడు, గొప్ప గొప్ప ద్వారాలు ప్రభు నీ కొరకు తెరుస్తాడు. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు చెప్పండి బల, గట్టి చెప్పండి ఒకసారి, గట్టి చెప్పాలి, అది అది రావాలి, ఆ రిధం రావాలి. చెప్పనన్నా, పిల్ల కాదు, గట్టి బల, గట్, అది మంచి కూడా గట్టి గాడుకున్నాడు బల. అట్ట అంటాడు దేవుడు. ఎవరిని ఎవరిని ఎవరినంట? నమ్మకంగా ఉన్న దాసులను. ఈ ఉదాహరణ ఏంటంటే, యజమానుడు పిలుస్తా, తనకున్న ఆస్తిని ఇస్తాడు. ఎందుకు చెప్పాలా? విచ్చలుడు ఖర్చు పెట్టి తాగి తిరగడానికి కాదు. నేను ఇస్తున్న ఈ ఆస్తి నేను మళ్ళా వరల్డ్ టూర్కి పోతా, దేశాంతరం పోయి వస్తా, వచ్చేసరికల్లా మీకు ఇచ్చిన ఈ ధనాన్ని ఏం చెప్పాలి? మీరు డబల్ చేయాలి. ఈ రిసోర్స్ను వాడుకొని మీరు డబల్ చేయాలి. అంటే ఒకడికి ఐదు, ఇంకొకటికి రెండు, ఇంకొకటికి ఒకటి. ఇప్పుడు ఒక తలాంతు మూడు వేల ఆరు వందలు. త్వరగా మ్యాథ్స్ చెప్పండి, ఐదు ఇంటూ మూడు వేల ఆరు వందలు పద్దెనిమిది వేలు. ఇంకొకటికి ఎన్ని ఇచ్చాడు? రెండు తలాంతులు. ఒక తలాంతు మూడు వేల ఆరు వందలు అంటే రెండు తలాంతులు ఎంత? ఏడు వేల రెండు వందలు. ఇంకొకటికి ఒక తలాంతు ఇచ్చాడు లేదా? ఇస్తే ఇప్పుడు వీడు అంటున్నాడు లాస్ట్ వాడు ఏమని చెప్పాలా? చూడమాట ఏమంటున్నాడంటే ఇరవై ఐదవ వచనం.
కనుక నేను భయపడి వెళ్ళి ఈ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీ ఈ- నీ నీది నీవు తీసుకొనమని చెప్పెను.
ఇదిగో ఏమంటున్నాడు? నువ్వు విత్తని చోట ఏంటంట కొయ్యువాడవు,
కోయువాడు చల్లని చోట పంట కూర్చు నీవు ఎరుగు.
పంట కూర్చుకునేవాడవు.
అట్లయితే నీవు నా సొమ్ము
అక్కడ యేసుప్రభుని ఒక మాట అంటాడు. ఏమని చెప్పాలా? ఓడు ఓడు వాడతాడండి, కఠినుడు అని ఉందండి. నువ్వు కఠినుడు అని నువ్వు విత్తని చోట ఏంటంట
సోమరి.
సోమరి.
ఆయన, అది యేసుప్రభు అన్నమాట. నువ్వు కఠినుడు అని విత్తని చోట ఏంటంట దేవుడు అట్లా చేస్తాడండి, విత్తని చోట కోయమని చెప్తాడు ఎప్పుడైనా? ఇతనికి దేవుడి మీద ఒక బ్యాడ్ ఇంటెన్షన్ ఉండి ఇచ్చినటువంటి వాటిని వాడుకోకుండా సోమరిగా ఉండి ఇచ్చిన తలాంతిని ఏంటంట ప్రేమించి ఇస్తే దాన్ని డబల్ చేయడం చేతగాక దేవుణ్ణి ఏమంటున్నాడంట, పైగా నువ్వు కఠినుడవు ఎరుగుదు.
కఠినుడు అని నీ ఎరుగు.
అంటే ప్రేమ కలిగిన వాడు ఆయన. కానీ ఏముంది ఆయన మనసులో యేసుప్రభు వారి పట్ల? కఠిన. దేవుడు కఠినుడా అండి? ప్రేమించి వారి సామర్థ్యాన్ని బట్టి ప్రవహిస్తుంటే దీన్ని డబల్ చేయడం చేతగాక ఆ వచ్చిన ఒక తలాంతిని ఏంటంట భూమిలో కప్పెట్టిండు. వినండి, ఇప్పుడు అన్నాడు కదా, ఈ ఒక్కడి దగ్గర ఉన్న ఒక్కదాన్ని తీసేయమని చెప్పాలా? ఆ పది తలాంతులైన వాడికి ఇచ్చేయమంటాడు. ఈ ఒక్కడిని ఏం చెప్పాలా? తీసేసుకొని వెలపల పడేయమంటాడు. ఎవరిని? ఈ సోమరి అయిన చెడ్డదాసుని. వినండి, దీని అర్థం ఏంటంటే దేవుడి విషయాల పట్ల ఆసక్తి లేకపోతే, దేవుడి విషయాల పట్ల నీ దగ్గర ఉన్నదాన్ని తీసి బాగా వాడబడుతున్న వాళ్ళకి ఇచ్చేస్తారు దాన్ని. నీకేం లేకపోతే, నీకు లేకపోతే ఏం చేస్తాడంటే ఆయన? నీకున్నా ఏంటంట నువ్వు దాన్ని ఏం చేయట్లేని వాడు కూడా తీసి ఒకరోజు చెప్పాలా? బాగా వాడబడేటోళ్ళకి ఇస్తాడు దేవుడు, వాడిని ఇంకా గొప్పగా ఆశీర్వదిస్తాడు. అప్పుడంటే వాళ్ళని బల, ఎవరిని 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 నమ్మకమైన దాసులను, బల నమ్మకమైన మంచి దాసుడు. ఆమేన్ చెప్పండి. ఇంకా బైబిల్ మూయండి ఒకసారి, చిన్న స్టోరీ ముగిచ్చేసి వినండి. ఒక ముసలివాడు మూడు బ్యాగులు నెత్తి మీద పెట్టుకొని నడుచుకుంటూ చాలా కష్టంగా నడవలేక నడుస్తూ ముందుకెళ్తున్నాడు. వెళ్తుంటే ఇతడు ఒక గుట్ట ప్రాంతం ఎక్కాలి. ఇతడు ఈ మూడు బ్యాగులు ఏం చేయలేకపోతుండు, మోయలేకపోతుండు. అక్కడ కొంతమంది యవనస్తులు కనపడ్డారు. వాళ్ళ కాడికి అన్నమాట ఏంటంటే, అయ్యా ఈ మూడు బ్యాగులు ఏం చేయలేకపోతున్నా, నేను మోయలేకపోతున్నా, ఎవరైనా దయచేసి కొంచెం సాయం చేసి నేను ఆ గుట్ట ఎక్కాలి, అక్కడ నా ఇల్లు ఉంది, అక్కడికి ఎక్కాలి, ఎవరైనా నాకు సాయం చేస్తే నేను ఒక వెండి కాసు ఇస్తానంట, వెండి కాయిన్ ఇస్తానంట, వెండి కాయిన్ ఇస్తానంట. ఎవరు ముందుకు రాలేదు. ఆ ఒక్కదాంతో ఏం చేసుకున్నా, ఎవరు ఒక్కడు ముందుకు వచ్చాడంటే యవనస్తుడు వచ్చి ఏమన్నాడంటే, తాత ఖచ్చితంగా నాకు నువ్వు చెప్పిన మాటకు నువ్వు జవదాటవని నాకు తెలుసు, నువ్వు ఆ ఒప్పందంలో ఉండాలి, ఖచ్చితంగా తీసుకెళ్ళి ఏం చేస్తా, మూడు బ్యాగులు నిండా ఉన్న బరువు తీసుకెళ్ళి ఆ కొండ ప్రాంతం మీద నువ్వు ఉన్న ప్రాంతంలో వదిలిపెట్టి వస్తా, అదేనంటే సరే అని చెప్పి ఈ యవనస్తుడు ఆ వ్యక్తితో అన్నాడట, ముసలితో ముసలివాడితో. ఇప్పుడు ఈ తాత అన్నమాట చెప్పాలా, నువ్వు కూడా ఒక ఒప్పందంలో ఉండాలి. ఏంటి ఒప్పందం చెప్పాలా? కొండ మీదకి వచ్చేంతవరకు నువ్వు కూడా ఏం చేయాలి, నాకు నువ్వు నమ్మకంగా ఉండు, మధ్యలో ఏం చేయొద్దు, నువ్వు వదిలిపెట్టిపోవద్దు. ఓకే, నువ్వు నమ్మకంగా ఉండాలి, నేను నమ్మకంగా ఉంటాను, ఇద్దరు ఒప్పందం చేసుకున్నారు. ముందుకు వెళ్తుంటే ఒక బ్యాగ్ ఇచ్చాడంట, దీంట్లో వెండి కాయిన్లు ఉన్నాయి బాబు అన్నాడంట. ఒక బస్ ఒక బ్యాగ్లో, ఇంకొక బ్యాగులో బంగారు కాయిన్లు ఉన్నాయనంట, మూడో బ్యాగులో వజ్రాలు ఉన్నాయనంట. మూడు బ్యాగులు ఏమన్నాయంట? ఒకటి వెండి, రెండు బంగారం, మూడు.
ఒప్పందం ఏంది? ఒక సిల్వర్ కాయిన్ ఎక్కడికి వెళ్ళి ఇస్తే రైట్. ఒక వాగు అడ్డం వచ్చిందంట దాటడానికి. మీ మీ ముసలి తాత వెనకాల కొంచెం ఓపిక లేకుండా నడుస్తున్నాడు. ఎప్పుడైతే ఈ వ్యక్తి ఒడ్డు దాటాడో, ఆ నది దాటాడో, ఆలోచన మారిపోయింది. ఎవరిలో? నేను తీసుకెళ్ళి పెడితే ఒక సిల్వర్ కాయినే, అదే వీటిని తీసుకెళ్తే లైఫ్ లాంగ్ ఏం చేయొచ్చు? స్థిరపడిపోవచ్చు. లైఫ్ ఏమైపోయింది? ఎట్లయినా నా వెనకాల పరిగెత్తి రాలేడు, పట్టుకోవడం కూడా రాలేడు, ఎందుకంటే నడవలేకపోతున్నాను. సో ఇదే మంచి అవకాశం అనుకున్నాడు. ఈ నది దాటేలోపు, ఆ చిన్న వాగు దాటేలోపు ఈ వ్యక్తి ఆలోచన మారిపోయింది. మూడు బ్యాగులు పట్టుకొని పారిపోయాడు. ఒక ప్రాంతానికి వెళ్ళి సంతోషంతో బ్యాగులు తీశాడంట. తీస్తే దాంట్లో ఏమని చెప్పాలా, అన్ని చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయంట. మూడు బ్యాగులు ఏమన్నాయంట రాళ్ళు. ఆ రాళ్ళ మధ్యలో ఒక పేపర్ ఉందంట. ఆ పేపర్ తీశాడంట. తీసి దాంట్లో ఉన్న మాట అని చెప్పాలా, నేను చెప్పింది దీంట్లో వెండి బంగారం ఇంకేనంట వజ్రాలు ఉన్నాయనుకొని చెప్పాను, కానీ నువ్వు వాగు దాటేంతవరకు నమ్మకంగా ఉన్నావు. వాగు దాటినాక నీకు దురాశ పుట్టింది, దానికి ఏమైపోయావు నువ్వు? ఆకర్షితుడు అయిపోయావు, వెళ్ళిపోయావు. ఇప్పుడు చెప్తా నేను ఒక మాట అని చెప్పి దాంట్లో రాసిన మాట చెప్పాలా, నేను ఈ దేశానికి రాజును, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజును, నాకు వారసుడు లేడు, నాకు తర్వాతకి రాజయ్య ఆ భోగం నా తదంతరం ఎవరు కూడా ఎవరు నమ్మకంగా ఉంటారా ఈ రాజ్యానికి? ఒకవేళ నేను కాలం చేస్తే తర్వాతకు రాజు ఎవరు అవుతారా అని, ఎవరు ఉంటారా అని నమ్మకస్తుల కోసం చిన్న చిన్న టెస్ట్. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏం చెప్పండి ఒకసారి. ఎన్ని సంవత్సరాలు ఏడ్చుండొచ్చు, ఎన్ని రోజులు ఏడ్చు ఎవరైనా? అయ్యో ఈ వెండి కోసం, ఈ బంగారం కోసం, ఈ వజ్రాల కోసం అయినా నేను ఆశపడి అసలు శాశ్వతంగా రాజయ్య భోగాన్ని పోగొట్టుకున్నానని చెప్పి రోజులు తరబడి సంవత్సరాల తరబడి ఏడ్చాడు. ఇప్పుడు ఆ తాత రాసిన దాంట్లో ఏం చెప్పాలా, రాజు అవ్వాలంటే నేను పెట్టిన పరీక్షలో ఈ బ్యాగులు ఎవరైతే ఏంటంట ఇట్ట చెప్పినాక నమ్మకంగా తీసుకెళ్ళి కొండ మీద దిగబెడతారో వాడు ఈ దేశానికి ఏంటంట రాజు అనుకున్నాను. కానీ వాగు దాటేంత వరకు అనుకున్న వెనకాల మురిసిపోయా, నువ్వే రాజు అనుకున్నా, చాలా నమ్మకంగా నడుస్తున్నాడు, మురిసిపోయా, వీడైతేనే కరెక్ట్ ఈ రాజ్యానికి అనుకున్నాను, కానీ బుద్ధి మారిపోయింది నీది, you are unfit అని చెప్పి ఆ చివరి దాంట్లో అల్లే అలేఖలు రాశాడు. ఇప్పుడు ఈ వ్యక్తి చాలా బాధపడుతూ అయ్యో మంచి అవకాశం పోగొట్టుకున్నాను దుఃఖపడ్డాడు. The moral of the story ఏంటంటే దేవుడు నమ్మకంగా ఉండు. దేవునికి దేవునికి the moral of the story ఏంటంటే దేవుడు నమ్మకంగా ఉండు. దేవుడు అద్భుతంగా నిన్ను ఏం చేస్తాడంటే ఆయన ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. నమ్మకమైన మంచి దాసుడు, నమ్మకంగా ఉంటే గొప్ప అవకాశాలు ఉంటాయి సంఘం నీకు. గొప్ప ద్వారాలు నీ కొరకు నా ప్రభు తెరుస్తాడు ఆయన. గొప్ప అవకాశాలు ప్రభు నీకు ఇస్తాడు ఆయన. నీ సమయం, నీ వనరులు, నీ ఇల్లు, నీ బలం, నీ ఆరోగ్యం, నీ యొక్క ఆస్తి, నీకున్న వాహనాలు, నీకున్నటువంటి ఆదాయం ఎంత మేరకు వాడబడుతున్నాయి ప్రార్థన చేసుకుంటావు. ప్రభా
అవునాయనా,
వాడుకో నాయన, వాడుకోయ్యా, లేకపోతే ప్రభా తుప్పు పట్టిపోతానయ్యా.
ఈ పాత్ర పనికిరాని పాత్ర కాకూడదు. నా జీవితం, నా కుటుంబం
సాతాను వాడుకుని రెడీగా ఉన్నాడు ప్రభా. నా కుటుంబాన్ని సాతాను వాడుకోవడానికి, నా పిల్లల్ని వాడుకుంటాడయ్యా వాడు.
తుప్పుపట్టిపోకూడదు ప్రభు. నా తండ్రి స్తోత్రములు. వాడుకోనాయనా.
వాడి చేతిలో కీలు బొమ్మగా ప్రభా, వాడి చేతిలో కీలు బొమ్మగా నా కుటుంబంలో
హల్లెలూయా, హల్లెలూయా. సాతాను గారి చేతిలో నువ్వు కీలు బొమ్మ కాకూడదు. మనం భూమి మీదకి వచ్చింది ఆయన కార్యక్రమాలు చేయటానికి.
చేతులెత్తారా? చిన్న ప్రార్థన,
చేతులతో అందరం ఎంతకాలం తుప్పు పట్టిపోతాం మనం. హల్లెలూయా, హల్లెలూయా.
చిన్న ప్రార్థన, అందరు ప్రార్థన చేయండి.
అమ్మ నోరు తెద్దాం అందరం.
ప్రభువా
అయ్యా, నా మనవలు తుప్పు పట్టిపోతున్నారు, నా కొడుకులు తుప్పు పట్టిపోతున్నారు, నా ఇల్లు తుప్పు పట్టిపోతుంది.
నువ్వు విశ్రాంతి దినానికి యజమాని నాయన, నన్ను వాడుకోయ్యా, అభినందించే దాసుడుగా ఉండాలయ్యా నేను.
హల్లెలూయా. అవునాయనా, అవునాయనా, హల్లెలూయా.
సోదరా సహోదరి, నువ్వు చేసే దేవుడికి ఉపకారం ఆయన ఎప్పటికీ మర్చిపోడు.
మర్చిపోడు.
ఆయన చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోడు నీ జీవితంలో. నువ్వు గ్లాసు నీళ్ళు ఇచ్చిన ప్రతిఫలం ఎక్కడికి?
హల్లెలూయా, హల్లెలూయా.
నువ్వు పడే ప్రయాస, నిబద్ధత, నీ భక్తి, నీ ఆత్మీయత, నీ ప్రార్థన, నీ విశ్వాసం దేవుడు మర్చిపోడు.
స్తుతి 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 స్తుతి.
బల
నమ్మకమైన దాసురాలా
ఈ మాట అనిపించుకుంటావు సహోదరి.
అని పిలిపించుకున్న యోగ్యత
గొప్పగా దేవుడు దీవిస్తాడు నిన్ను, గొప్పగా ఆశీర్వదిస్తాడు.
నమ్మకమైన బల మంచి దాసుడాని పిలిపించుకున్న యోగ్యతని పొందుకున్నాం మనము. నా ఇష్టురాలా అని పిలిపించుకునే యోగ్యత కావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ఇష్టుడాని ఆయన చేత పిలిపించుకుంటే
నువ్వు లోకానికి దేవుడికి దాసుడు కుదరవు సంగమా, జరిగే పని కాదు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నువ్వు దేవుడికి దాసుడుగా ఉంటేనే, ఆయన నీకు యజమానుగా ఉంటేనే నీ జీవితం ఆశీర్వదించ.
ఆశీర్వదించబడతావు.
లేకపోతే బిడ్డల ఆశీర్వాదాలు లేవు.
నువ్వు చెరలో ఉన్నావా?
ఓ
అందుకే మనస్ఫూర్తిగా ఆరాధన చేయలేకపోతున్నావు. నువ్వు ఏదో బంధకాల్లో ఉన్నావు, అందుకే ఇంకా నువ్వు
లేకపోతున్నావా? ఓ హల్లెలూయా, హల్లెలూయా. చేతులెత్తి అందరూ
ఏదో నైరాశతో ప్రభు సన్నిధిలో కూర్చొని వెళ్ళిపోతున్నావు. నోటి నిన్ను నవ్విస్తాడంట ఆయన. నిన్ను విడిపించి, నన్ను విడిపించయ్యా అని అడుగు ప్రభుని. ఏ విషయాలు విడిపించబడలేకపోతున్నావు చెప్పు ప్రభువుకి.
అడుగు దేవుణ్ణి,
దేవుడి ఉద్దేశం నువ్వు బబులోనులో ఉండటం ఇష్టం లేదు దేవుడు, నువ్వు ఐగుప్తులో ఉండటం దేవుడికి ఇష్టం లేదు, నువ్వు లోకంలో ఉండటం సీయోనులో ఉండా.
నువ్వు ఫలముగా ఫలించాలని ఆయన ఉద్దేశం. ఎస్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉండాలా, దేవునితో ఉండాలా.
దుఃఖపడుతున్నారు వారు ఒక్కసారి వారి పరిస్థితి
హల్లెలూయా, హల్లెలూయా. లోకంతో కాదు ఉండేదిగా.
తండ్రి బలమైన ప్రభా, ఉజ్జీవమును నాయన, బలమైనటువంటి ప్రభా, ఆ శక్తిని ఒక్కొక్కరిలో వారంతరంగములో నా దేవుడు యజమానుడు, my Lord is my master, నా దేవుడు పరిపాలకుడు, నా దేవుడు సర్వ సృష్టికర్త, నా దేవుడి మాట ద్వారా సమస్తం ఇదంతా కలుగ చేయబడింది. ఆ దేవుడికి నేను దాసుడుగా ఉంటా. ఆ యజమానుడే నా యజమానుడు, ఆ ఓనరే నా ఓనర్, ఆ మాస్టరే నా మాస్టర్ అని ఎవరైతే ప్రభు అప్పగించుకుంటున్నారో తండ్రి ప్రభు నీకు వందనాలు. ఒక్కొక్కరిని బలపరిచి నా తండ్రి సీయోనుకు రప్పించే యజమానుడు అని, అర్హమైన పాత్రగా వాడుకొనగలిగే యజమానుడు అని, అభినందించే యజమానుడు అని మీరు మాతో మాట్లాడారు. జీవిత కాలం అంతా నీకు నీకు దాసులుగా బ్రతికి, నీకు నమ్మకస్తులుగా బ్రతికి ఈ రాజ్య విస్తరణలో వాడబడే కృప ప్రతి కుటుంబాన్ని దయచేయండి. ఏం అడగవయ్యా, ఏం సంపాదించ అడగవు నువ్వు. ఈ లోకంలో ఏం కూర్చుకుని అడగవు నువ్వు, ఏం అడగవు ప్రభు. రేపు పొద్దున అడిగేది నిన్ను ఏర్పాటు చేసుకున్నా, నిన్ను నియమించుకున్నా, నా కొరకు ఎంత వాడబడ్డావు నువ్వు. ప్రతి ఒక్క హృదయాల మాటలు ఫలింపజేసి మీ మహిమార్థమై ప్రతి ఒక్కరిని వాడుకోమని, దుష్టుడి వాక్యం ఎత్తకపోకుండా ప్రతి హృదయాలు ఫలింప.